అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే ప్రత్యేక ఛానల్ జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ వెంచర్ విజయవాడ నుండి వెల్లటూరు వెలగలేరు మీదుగా ఇటు జీకుండూరుకు వెళ్ళే రహదారి మరియు అటు మైలవరంకి వెళ్ళే రహదారి జంక్షన్ పాయింట్గా ఉన్న కందులపాడు అడ్డరోడ్డు దగ్గర, అనగా అతి చేరువలోనే జి కొండూరు మండలం సేగిరెడ్డిపాడు గ్రామ పంచాయతీలో నివాస గృహాలకు అతి దగ్గరగా ఇళ్లను ఆనుకొని మీరు చూస్తున్న ఈ వెంచర్ ఉంది. ఇటు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగాను మరియు అటు ఇన్వెస్ట్మెంట్గాను ఎంతో ఉపయోగకరమైన అద్భుతమైన పంచాయతీ వెంచర్. ఆల్రెడీ ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ వెంచర్ ఫెసిలిటీస్: నాలా కన్వర్షన్ చేయబడిన పంచాయతీ వెంచర్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అద్భుతంగా డిజైన్ చేయబడిన వెంచర్, క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్. ఈ వెంచర్ చుట్టూ సెక్యూరిటీ పరంగా కాంపౌండ్ వాలు నిర్మాణం చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఈ వెంచర్లో కరెంటు సదుపాయం మరియు నీటి సదుపాయం ఉంది. వెంచర్లో అన్ని రోడ్లు కూడా ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ అద్భుతమైన వెంచర్లో గజం ధర కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అనగా సెంటు కేవలం రెండున్నర లక్షలు మాత్రమే. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేయాలనుకునే కస్టమర్లకి మరి ఒక అద్భుతమైన ఆఫర్ ఏమిటంటే పద్దెనిమిది నెలల సులభ వాయిదాలతో ప్లాట్లు కొనుగోలు చేయవచ్చు. నిజానికి ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. కేవలం కిలోమీటర్ దగ్గరలోనే విజయవాడ మైలవరం బస్సు సౌకర్యం కలిగిన హైవే ఉంది. రెండు కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ మైలవరం జీ కొండూరు అన్ని రోడ్లు కలిసి కందులపాడు అడ్డ రోడ్డు జంక్షన్. డియర్ ఫ్రెండ్స్, సులభ వాయిదాలతో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ అద్భుతమైన వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.